అయితే పాపం మూడేళ్ళ అమ్మాయిలా ఉంది, హార్ట్లో హోల్ ఉంది. వైట్ అదేదో కార్డులో ఆ పిల్ల పేరు ఉంటే కానీ వైద్యం చేయలేము ఆరోగ్యశ్రీలో అంటున్నారంట. ఇప్పుడు మరి ఆ కార్డులో ఆ పేరు రాయాలంటే మీరు రాయట్లేదంట. హార్ట్లో హోల్ ఉంది, డాక్టర్ రిపోర్ట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆరోగ్యశ్రీకి ఎలిజిబిలిటీ ఉండాలి అంటే ఆ కార్డులో ఉండాలంట. లేదు ఐదేళ్ళు లోపు అయితే చేస్తారంట. ఐదేళ్ళు దాటింది, బట్ హార్ట్లో హోల్ చిన్నప్పటి నుంచి ఉంది, సర్జరీ చేయలేదు. ఇప్పుడు ఐదేళ్ళు దాటింది, ఆ కార్డులో ఆ పేరు ఉంటే ఆరోగ్యశ్రీ ఇస్తామంటున్నారు. ఆ కార్డులో పేర్లు మేము ఎవరయ్యా ఎక్కించట్లేదు అంటున్నారు. But on case to case ఇప్పుడు ఆ పిల్ల ఆ పాపను చూసాం, రియల్ జెన్యున్ కేసు. మీరు ఏదో తొక్కలో రూల్స్ పెట్టుకుని eligibility fifty thirty percent ineligible పీపుల్కి స్కీమ్లన్నీ ఇస్తున్నారు. ఇప్పుడు ఎలిజిబుల్ ఒక అమ్మాయి చిన్న పాప, మీకున్న వందలాది ఆసుపత్రులు ఇప్పుడు ఏ ఆసుపత్రుల్లో ఉన్నారు? ఇప్పుడు మన దాంట్లో ఈ చిన్నపిల్లలకి ఐదేళ్ళ వాళ్ళకి ఎలాంటి వాళ్ళకి హార్ట్ సర్జరీలు కూడా చేస్తారా? అంటే ఓహో, చిల్డ్రన్ హార్ట్ ఇన్స్టిట్యూటా? అంటే ఇప్పుడు ఇది ఇది మామూలుగా చేసేటంటే ఇప్పుడు ఇది వీళ్ళు బేదల్లో అతి బేదల్లో మామూలుగా వీళ్ళకేమో ఈ నాలుగు నెలల నుంచి ఈ కార్డుల్లో మామూలుగా ఆరోగ్యశ్రీ ఉండాలి అంటే వైట్ కార్డులో పేరు ఉండాలండి. అసలు మీకు ఆరోగ్యశ్రీ లేదు, మీకు వేరే ఎవరన్నా ఆ దాతలో ఫండింగ్ స్కీమ్లు అలాంటివి ఏమైనా ఉన్నాయా మరీ బిలో ఆఫ్ the below పావర్టీకి? మీరు కేవలం ధనవంతుల గుండెలో హోల్ ఉంటేనే చేస్తారు బేసిక్గా.